యాకోబు మోసగాడా కాదా? పోలే, కాసేపు మోసగాడు అనుకోండి. ఇప్పుడు నా ప్రశ్న ఏంటనంటే, దేవుడు ఎవరిని ఆశీర్వదించాడు? యాకోబును ఆశీర్వదించాడు కాబట్టి అన్నీ కలిగి ఉన్నాడు. మరి ఏశావు ఏమైపోయాడు అంటారు? ఇప్పుడు అదే నా ప్రశ్న. యాకోబును ఆశీర్వదించేశాడు, ఓకే, మోసం చేసినాడు పనే బాగుంది, అంతా బాగుంది, కానీ ఏశావు సంగతి ఏమైంది? ఇప్పుడు నా ప్రశ్నల్లో వచ్చేసి, యాకోబునే దేవుడు పట్టుకున్నాడు కనుక యాకోబుని ఆశీర్వదించాడు కాబట్టి ఏశావు ఎందుకు పనికిరానోడు? పనికి రానోడా? పర్లేదా చెప్పండి? ఆస్తున్నవాడా ఆస్తి లేనోడా? ఎలా చెప్పగలుగుతారు మీరు? ఎలా చెప్తారు యాకోబు ఏశావుకు ఆస్తుందని? ఆది కాండం ఉంది అండి, ఆది కాండం ఉంది అండి, ముప్పై మూడో అధ్యాయము తొమ్మిదో వచనం.
అప్పుడు ఏశావు,
అప్పుడు ఏశావు, సహోదరుడా
సహోదరుడా, కావలసినంత ఉన్నది.
ఆదండి. యాకోబు అంటున్నాడు, వెళ్ళిపోయిన వెంటనే వెళ్ళిపోయి వెళ్ళిపోయిగా పరిగెట్టి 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 వెళ్ళి చంపేస్తాడేమో అని భయపడిపోయి, ఎవరు చంపేస్తాడని మోసం చేసి వచ్చేసాడు కదా. మరి ఎవరు? ఈ యాకోబు అన్నవాడు మోసం చేసి వచ్చేసాడు కదా. చాలా సంవత్సరాల తర్వాత కలుసుకుంటున్నారు కదా, ఎదురు అవ్వబోతున్నాడు శత్రువుతో. అంటే ఒక రకంగా అన్నయ్య అయినప్పటికీ ఒక రకంగా శత్రువు, శత్రువుకి ఎదురైపోతున్నాడు. పరిగెట్టి పరిగెట్టి వెళ్ళి మోకాళ్ళ మీద పడిపోయి సాష్టాంగ పడిపోయి, అని నీకేం కావాలంటే అని ఇస్తాను నీకు, తీసుకో, బోల్డ్ అని తెచ్చాను అంటే, ఏశావు అంటున్నాడు, ఓ రాబాయ్ నాకు కూడా ఏం తక్కువేమీ లేదు, బోల్డ్ అంత ఉంది, నువ్వు తెచ్చింది నువ్వే ఉంచుకో. కానీ లోకంలోనండి మనం ఈ మాట అనగలుగుతామండి? అన్నదమ్ములు ఆస్తులు సమానంగానే ఉంటాయి, లేకపోతే అన్నీ ఎక్కువ సంపాదించాలి, లేకపోతే తమ్ముడు ఎక్కువ సంపాదించి ఉంటాడు. అయినప్పటికీ ఆస్తి పంపగలుగుతారు గొడవ మనకి. ఏంటి బెత్తుడి స్థలంలో. ఇప్పుడు ఏశావు తమ్ముడు ఇస్తానంటే వద్దంటున్నాడు ఆస్తి. కానీ ఈ లోకంలో మనం చూస్తే అన్నదమ్ములు గొడవలు ఎక్కడ వస్తున్నాయంటే ఎక్కడ వస్తున్నాయి? ఇప్పుడు మీకు ప్రశ్న, ఒకవేళ మీ తమ్ముడో లేకపోతే మీ అన్నయ్యో గొడవ అయిపోయింది, మళ్ళీ కలుసుకున్నారు, ఒరే నీ దగ్గర కోట్లు ఉన్నాయి కానీ అయినా నీ గిఫ్ట్గా ఒక రెండు కోట్లు ఇద్దాం అనుకుంటున్నాను అంటే వద్దనే వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? డబ్బు ఎవరికి సేదు చెప్పండి? ఎవరికి సేదుగా ఉండదు. కాకపోతే ఇక్కడ మీకు చెప్పేది ఏంటంటే, అన్నదమ్ముల మధ్య ఐక్యత కోసం మాట్లాడుతున్నప్పుడు ఏశావు అన్నాడు, ఒరే తమ్ముడు నువ్వు నాకేమి ఇవ్వద్దులేరా, నా దగ్గరే బోల్డంతా. ఇప్పుడు నేనే చెప్పబోయే మాట ఏంటంటే, దేవుడు యాకోబునే ఆశీర్వదించలేదు, ఏశావును కూడా. కానీ యాకోబు మీద ఒక ప్రణాళిక ఉంది. ఎవరికి? ఏశావు సంతతి వారు, యాకోబు సంతతి వారు ఎవరు, ఏమని పిలువబడ్డారు? యాకోబు సంతతి వారు ఎవరు? యాకోబు పుట్టిన పిల్లలందరూ కూడా ఎవరు? ఆ పేర్లొద్దు, పేర్లొద్దు. ఆ ఎవరు? ఇశ్రాయేలీయులు. మంచిగా చెప్పారు. ఇశ్రాయేలీయులు అన్న వాళ్ళందరూ చేతులు ఎత్తండి. యాకోబు సంతతి వారు అందరూ కూడా ఏమని పిలువబడ్డారు? ఇశ్రాయేలీయులు. యాకోబు సంతానమేమో ఇశ్రాయేలీయులు, ఏశావు సంతానమేమో ఎదోమీయులు. ఎదోమీయులు మాట ఎక్కడ రాయబడిందంటే ఓబద్యా గ్రంథం ఒకటో అధ్యాయం పన్నెండో వచనం, ఒకటో అధ్యాయం పన్నెండో వచనం చూడండి, నాతో పాటు చెప్పండి. ఒకటో అధ్యాయం పన్నెండో వచనం, మీ సహోదరుని శ్రమానుభవ దినమున చూచి నీవు ఆనందమంద తగదు. ఏమంద తగదు? నీ సహోదరుడు ఏడుస్తున్నప్పుడు, నీ పక్కింటోళ్ళు ఏడుస్తున్నప్పుడు నువ్వు ఆనందపడొద్దు. చాలామంది కుటుంబంలోనే ఒకడు బాగోకపోతే ఇంకొకడు నవ్వుతాడు, ఒకడి పరిస్థితి బాగోకపోతే ఇంకొకడు నవ్వుతాడు. అదేంటంటే పగల వల్ల కావచ్చు, గొడవల వల్ల కావచ్చు, ఒకరంటే ఒకరు పడకపోవడం వల్ల కావచ్చు. ఒకరి పరిస్థితి బాగోకపోతే ఇంకొకడు నవ్వుతాడు. ఈ లోకంలో చూస్తున్నాం కదా. అలా నవ్వొద్దు, ఆనందం వద్దు. ఒకరి పరిస్థితి బాగోలేదని నువ్వు చూసి నవ్వొద్దని చెప్తున్నాడు దేవుడు. చూచి నీవు ఆనందమందు తగదు, యూదా వారి నాశన దినము వారి స్థితిని చూచి నీవు సంతోషింప తగదు. సంతో కానీ దేవుడు చెప్తున్నాడు, నీ పక్కోళ్ళు, నీ కుటుంబమో, లేకపోతే నీ అన్న వాళ్ళు ఎవరో బాగోలేదని చూసి మాత్రం నువ్వు సంతోషింప వద్దు. అలా సంతోషిస్తే కనుక తప్పనిసరిగా నువ్వు పాపం చేస్తావు. అలాంటి రోజు నీకు కూడా రాబోతుందని గుర్తు తెచ్చుకో, మర్చిపోవద్దు. నీ పక్కన చూసి ఎప్పుడు కూడా నువ్వు నవ్వొద్దు, వాడు వాడు కష్టాల్లో ఉన్నాడని. అయితే యాకోబు ఏశావు సంతతి ఇడిపోయిన వాళ్ళు ఇడిపోయినట్టుగా ఉన్నారంటే లేదు, వాళ్ళ సంతానం కూడా కలుసుకున్నారు. ఇక్కడే ఓబద్యా గ్రంథంలో ఒకానొక సమయంలో ఇశ్రాయేలీలు ఈ ఎదోమీయులు దాటి వెళ్ళాల్సి వచ్చింది. అలూరు ఎవరూరు? యాకోబు సంతానం. ఎవరి సంతానం ఊరు దాటాల్సి వచ్చింది? ఏశావు సంతానం ఊరు దాటాల్సి వచ్చింది. ఆ దాటాల్సి వచ్చినప్పుడే కలుసుకున్నారు మళ్ళా. ఎవరెవరు? యాకోబు సంతానం, ఏశావు సంతానం. దేవుడు నేను అనుకుంటాం ఈ లోకంలో గొడవలు, ఈ లోకంలో శ్రమలు, ఈ లోకంలో ఆ యొక్క ఉన్నటువంటి ఆ విభేదాలు శాశ్వతం అనుకుంటాం. కానీ ఒక ఏదో ఒక రోజు ఎలాగైతే యాకోబు సంతానం ఏశావు సంతానం కలుసుకున్నారో అలా కలుసుకోవాల్సినటువంటి రోజు ఒకటి ఉంటది. అనుకోవద్దు ఇదే శాశ్వతం, ఎప్పటికి ఎలా ఉండిపోతాం అనుకోవద్దు. కలుసుకునే రోజు ఒకటి ఉంటుంది. యుద్ధం చేయాల్సి వెళ్ళాల్సి వచ్చినప్పుడు వీళ్ళు చచ్చినట్టుగా ఇంకే దారి లేదు. ఏ ఊరు మేము వెళ్ళనాకే లేదు దారి. ఏ ఊరు మేము వెళ్ళాలంటే ఎదోమీయుల ఊరు మేము వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళేటప్పుడు కలుసుకున్నారు. పిల్లరా, యాకోబు ఏశావు ఇద్దరు సమానంగానే ఆశీర్వాదం పడ్డారు. ఏశావు ఏం తక్కువేడేం కాదు, ఏశావుకు కూడా అదే ఆస్తి ఉంది. ఐకమత్యం ఉండాలి. ప్రియులరా, ఒకటో అధ్యాయము నాలుగు వచనం చూడండి. ప్రియులరా, ఒకటో అధ్యాయము నాలుగు వచనం, ఓబద్యా గ్రంథం.
పక్షిరాజు గూడంత ఎత్తున
పక్షిరాజు గూడంత ఎత్తున ఆ
నివాసము చేసుకొని నక్షత్రములలో నీవు దాన్ని కట్టినను అచ్చట నుండియు నేను నిన్ను క్రింద పడవేతును.
ఆ ఆ వరే అబ్బాయి, నువ్వు ఎంత ఎత్తులో ఇల్లు కట్టుకొని మేడలు ఎక్కేసాను అనుకుంటున్నావేమో. నువ్వు న్యాయంగా లేకపోతే ఎక్కడి నుంచి దోసేస్తాడంట? ఎక్కడి నుంచి? పక్షిరాజు ఎంత ఎత్తులో ఇల్లు కట్టుకున్నది అక్కడి నుంచి దోసేస్తాను నిన్ను, నువ్వు న్యాయంగా లేకపోతే అంటున్నాడు దేవుడు. నువ్వు కింద నోళ్ళు మర్చిపోతే నువ్వు ఎంత ఎత్తులో ఉన్నా నువ్వు పక్షిరాజు అంత ఎత్తులో ఉండు, నేను కిందకి తోసేస్తాను, నువ్వు నిలబడవురా అబ్బాయి అక్కడ. నీవు నేను కూడా ఆనాడు యాకోబు పెద్ద స్థితే, యాసావుది పెద్ద స్థితే. వాళ్ళ స్థితిని బట్టి ఇద్దరు ఇడిపోలే, ఇద్దరు కూడా ఏమయ్యారు? కలుసుకున్నారు. దేవు మనము కూడా అలాంటి ఐకమత్యాన్ని కలిగి ఉందాం. దేవుని.